హలో
ఏమ్మా రఘు, ఎక్కడున్నావు?
అన్న, ఎక్కడ అన్న? ఆఫీస్లో ఉన్నా అన్న, చెప్పనా?
అమ్మా బాగానే ఉన్నావా?
బాగానే ఉన్నా అన్న, మీరు ఎట్లా ఉన్నారన్న?
బాగున్నానమ్మా. ఏం లేదు, ఏమి పెన్షన్ ఇష్యూ అసలు బాగా వైరల్ అయిపోతుందంట. అసలు మనకి బాగా బ్యాడ్ నేమ్ వస్తూ ఉంది.
అవునన్నా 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 అవునన్నా
ఇంకో మార్నింగ్ కూడా మన పెమ్మసాని గారు క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఈ ముసలోళ్ళు గోల దింగేసి సార్ దగ్గరకు వచ్చేసి నిలదీస్తూ ఉన్నారు. ఆయన ఫుల్ హార్ష్ మీద ఉన్నాడు. అసలు ఏంటో కనుక్కో, వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు ఏంటి అని. అందుకే కాల్ చేశాను అనమాట.
అవునన్నా అవునన్నా, అర్థమైంది అన్న. నేను నీకు ఒకటి చెప్తా, నాకు ఆల్మోస్ట్ మార్నింగ్ నుండి 40-50 కాల్స్ వచ్చాయి ఈజీగా, ఇదే విషయం మీద, ఇదే టాపిక్ మీద. నేను చెప్పి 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 ఇసిగిపోయామన్నా మేమైతే.
ఎందుకని మీరేం చేయలేకపోతా ఉన్నారు అసలు? నాకేది ఏం విసిగిపోయేది? వాళ్ళేమో అంత అగ్రెసివ్గా ఏంటి అసలు మన మీద? అదేదో రమేష్ కుమార్ మనోడేనో అట్లా ఏదో అది చేసేసారు, తర్వాత ఫుల్ వైరల్ చేస్తున్నారు.
అవునన్నా అవును.
మనం ఏం కౌంటర్ ఇవ్వలేకపోతున్నాం ఎందుకని?
కౌంటరు కాదన్నా, అసలు విషయం ఏంటంటే యాక్చువల్గా మిస్టేక్ మనదే ఉంది. అది పబ్లిక్ ఎట్లా పోయిందంటే ఇది మనోళ్ళే చేయించారు, నిమ్మగడ్డ రమేష్ మన ఈయనే ఇచ్చారు, పెద్ద ఆయనే ఇచ్చారు, పిటిషన్ ఇచ్చి ఎలక్షన్ కమిషన్ ఇట్లా చేయించారని చెప్పి మొత్తం అంతా ఇది వైసీపీ వాళ్ళు బాగా స్ప్రెడ్ చేసేసినారు.
మన
ఇది ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే కౌంటర్ ఇవ్వలేం కాదన్న, ఇక్కడ వచ్చే విషయం ఏంటంటే మేము ఆల్రెడీ చెప్పినాము, మేము లోకేష్ అన్న వరకు మ్యాటర్ పోయింది.
ఓకే, మరి మనం దానికి ఏం కౌంటర్ ఇవ్వలేమా?
ఇది
మరి చిన్న ఆయన ఏమనలేదా?
లోకేష్ అన్న వరకు పోయింది. లోకేష్ అన్న అన్నాడు మీరు ఎవరు రెస్పాండ్ అవ్వద్దు, ఎట్టి పరిస్థితుల్లో రెస్పాండ్ అవ్వద్దు, మనం చూసుకుని మేము మన వాళ్ళు చెప్పారు ఆల్రెడీ. చాలా మంది కాల్ చేసినారు, అక్కడ లోకల్ చేశారన్న. కాన్స్టిట్యున్సీలు దగ్గర దగ్గరగా ఒక 60-70 కాన్స్టిట్యున్సీ నుంచి ఫోన్స్ వచ్చాయి మన వాళ్ళకి ఈరోజు. ఏం చేస్తున్నారు మీరు అది ఇది అంటే లేదు
మరీ వరస్ట్ అమ్మా రఘు. కాదమ్మా రఘు, పొద్దున సారు పెమ్మసాని గారు
అన్న, అర్థమైంది అర్థమైంది. గ్రౌండ్లో మీరు తిరుగుతారు, మీ పరిస్థితి మాకు తెలుసు. కానీ అన్న
ఏంటంటే ఇప్పుడే చాలా వరస్ట్గా ఉంది మన సిచ్యువేషను.
ఓకే ఓకే
సారు గారు ఎంతో ఖర్చు పెట్టి ఎంత చేసి ఎంత ఆయన ఎండలనక ఇందాక 2 వరకు కూడా క్యాంపెయిన్లో ఉండి వచ్చి తర్వాత ఆయన లంచ్ చేస్తా అన్నాడు.
అన్న తెలుసు తెలుసు అన్న,
ఏంటి ఇంతమంది ఇట్లా చేస్తున్నారు, మన వాళ్ళు ఏం చేస్తున్నారు కనుక్కో అంటే నేను చేశాను.
కాదమ్మా ఇది ఒక ఇష్యూ, ఒక పెమ్మసాని గారికి సంబంధించో XYZ సంబంధించో కాదన్న ఇష్యూ. ఇక్కడ వచ్చేసి ఇది మేము స్టేట్ మొత్తం మానిటర్ చేస్తాం, నీకు తెలుసు. స్టేట్ మొత్తం మేము మానిటర్ చేస్తాం.
అవును అవును.
ఈ విషయం పై వరకు పోయింది, లోకేష్ అన్న వరకు కూడా పోయింది మ్యాటర్ ఇది. ఆయన ఏం చెప్పినాడంటే మీరు ఎవ్వరు ఇన్వాల్వ్ అవ్వద్దు, ఒకవేళ ఇది మనం మళ్ళీ రెస్పాండ్ అయితే మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళా మన మీదకి మిస్ఫైర్ అవుతుంది ఇది.
ఎట్టి పరిస్థితుల్లో మన వాళ్ళు అయితే దీని మీద ఏ యాక్షన్ తీసుకోవద్దు. దీన్ని కానీ మళ్ళీ మనం మిస్ఫైర్ చేసి ఇది అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ మన క్యాడరేట్
మరి దీని డ్యామేజ్ కంట్రోల్ ఏమి మరేం మీరేమి ఇది రాలేదా? ఏం చేయాలా, ఎట్లా మరి డ్యామేజ్ కంట్రోల్ ఎట్లా చేయాలా, ఏమి ప్లాన్ ఏం చెప్పలేదా?
అదే అన్న plan of action already execute చేయడానికి సిద్ధంగా ఉన్నారు మన వాళ్ళు. మనకు లోకేష్ అన్న చెప్పింది పైనుంచి వచ్చిన ఆర్డర్ ఏంటంటే మాకు ఇక్కడ పార్టీ వాళ్ళతో ప్రెస్ మీట్లు పెట్టిద్దాం అవసరమైతే. ఇప్పుడు మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇన్వాల్వ్ అయ్యారంటే నువ్వు చూసావు లేదు అసలు ఒక్క పోస్ట్ కూడా మన వాళ్ళు నుంచి రాలా ఓవరాల్గా ఎక్కడ కూడా.
సరే సరే ఏదో చేయండి అయ్యా కొంచెం. బాబు లోకేష్ బాబు కావాలంటే నేను సార్తో కూడా నేను
అన్న మీరు కూడా ఇప్పటికే కాదన్నా, ఇప్పటికే మన వాళ్ళు చాలా డిమోరలైజ్ అయిపోయారు. మళ్ళా దీన్ని మీరు
ఏమి మన ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కొంచెం అటు ఇటుగా ఉంది. ప్లస్ ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే ఈడు జగన్మోహన్ రెడ్డి నా అవ్వాతాతలు నా అవ్వాతాతలు అని చెప్పేసి వీళ్ళకి ఏమన్నా 1,00,000 మంది అట్లా ఉంటే పోనీలు అనుకోవచ్చు.
అవును
72 లక్షలు 73 లక్షల మంది పెన్షనర్స్ ఉన్నారు.
తెలిసిందన్న, వచ్చిందా
అది అందులో మనకి ఇంకో 10 రోజులే ఉంది. ఏమన్నా తేడా పడిందంటే రేపు ఇదవుతుంది కదా మనకి.
చూసుకుంటారు అన్న, లొకేషన్ చూసుకుంటాడన్న.
కొంచెం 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 చూడండి అయ్యా, కొంచెం యాక్టివ్గా ఉండి చెప్పు ఇట్లా పెమ్మసాని గారు ఆయన చెప్పు, నా పేరు చెప్పేసి.
ఓకే ఓకే చెప్తాను అన్న. మీకు తెలుసు వచ్చిన ప్రతి కాల్ మేము డేటా పైకి పంపిస్తాం, మీకు తెలుసు ఎక్కడి నుంచి కాల్ వచ్చిందని కంపల్సరీ.
సరే అమ్మ రఘు, ఏమన్నా ఇన్సైట్స్ ఉంటే సార్ గురించి కూడా కొంచెం ఇది చేస్తా, నాకు కొంచెం ఏమన్నా ఇన్ఫార్మ్ చేస్తూ ఉండు, ఓకేనా? టచ్లో ఉందా?
ఓకే ఓకే అన్న. అన్న ఇప్పటికే చాలా నువ్వు తెలిసినాడు అని చెప్తాం, మనం కొంచెం డిమోరలైజ్ అనేది చేయొద్దు క్యాడర్ అనేది.
ఓకే అమ్మ రఘు.
ఎట్లాగోలా పుష్ చేసి మన మీద బ్యాడ్ రాకుండా చూసే బాధ్యత అయితే గ్రౌండ్ లెవెల్లో మీదే. ఇప్పటివరకు వచ్చాము, ఇంకో 10 days ఎట్లాగోలా గడిపేస్తే అది పోయిద్ది.
మీకు తెలుసు సార్ పెమ్మసాని గారు ఎంత ఖర్చు పెడుతున్నారు, ఏం చేస్తున్నారని. So he is doing his work, మీరు దాంట్లో ఏం లేదు.
అవునవును అన్న,
మాకు మీరు కొంచెం సపోర్ట్ చేసి ఇలాంటి ఇష్యూస్లో ఇది చేస్తే.
యా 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 ఎగ్జాక్ట్గా ఆయన మీద పార్టీలు ఎవరికి లేని ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఇంప్రెషన్ ఆయన మీద ఉంది అందరికీ. దాన్ని ఆ విల్ని అలాగే అలాగే క్యారీ చేస్తాం.
ఎలా ఉందమ్మా మీ ఆఫీస్లో ఎలా ఉంది మన టీం గురించి ఎట్లా సార్ది వర్క్ అవన్నీ డిస్కస్ చేస్తున్నారు ఏమన్నా?
బాగుందన్న బాగుందన్న. మన వాళ్ళు కొంతమంది కోఆర్డినేట్ చేసుకుంటున్నారు సార్ టీంని, సార్ టీంని కోఆర్డినేట్ చేసుకున్నారు, ఇబ్బంది ఏం లేదన్న. ఇది ఇంకొక 2-3 డేస్ ఆగితే ఇది జనాలు కూడా అట్లా అట్లా అయిపోయిద్దిలే అన్న, ఏముందిలే కానీ వాళ్ళతో ముసలితో.
పాజిటివ్గానే ఉందా సార్ గురించి? విషయం ఏంటంటే 2-3 డేస్ ప్రాబ్లం కదమ్మా, ఎలక్షన్స్ ఉన్నాయి, మళ్ళీ లేనిపోయింది ఏమన్నా మనకి ఇది అయిపోతే ఇంత చేసి కూడా మనకి ఇది కదా అనేసి.
ప్రెస్ మీట్ అన్న, లోకేష్ అన్న ప్రెస్ మీట్ అయి పెట్టిద్దాము, అవసరమైతే పార్టీ వాళ్ళు మాట్లాడతారు, స్పోక్స్ పర్సన్స్తో మాట్లాడిద్దాం. మీరైతే ఎట్టి పరిస్థితులు వాళ్ళు.
ఓకే ఓకే, నేను సార్కి ఇన్ఫార్మ్ చేస్తాను తప్పకుండా. మీ పని మీరు చేయండి.
ఓకే అన్న,
నేను సార్ కూడా ఇప్పుడు మళ్ళీ క్యాంపెయిన్ ఉంది ఇంకొక హాఫ్ అన్ అవర్లో, నేను చెప్తాను, ఇన్ఫార్మ్ చేశాను సార్, కాల్ చేశాను, ఇది ఇది పరిస్థితి అంట, లోకేష్ గారు ఇలా చెప్పారని చెప్తాను.
ఓకే ఓకే ఓకే
ఏమన్నా సార్ గురించి కూడా మీకు ఏమన్నా గుంటూరు పార్లమెంట్ ఇన్సైట్స్ ఏమైనా ఉంటే నాకు కొంచెం ఇన్ఫార్మ్ చేస్తూ ఉండు, ఓకేనా?
కొడతాం అన్న, పక్కా పక్కా కొడతాం, పక్కా కొడతాం, ఇబ్బంది ఏం లేదన్న. ఓకే అన్న,
ఓకే రఘు, ఉంటానమ్మా, బాయ్.
ఓకే అన్న.